ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, సాయినాథుల వారి యొక్క తత్వ ప్రచారాన్ని ఆంధ్రదేశంలో విస్తృతంగా చేసినటువంటి వారిలో మనం శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారిని చెప్పుకుంటాం. అంటే మొత్తం భారతదేశంలోనే సాయి తత్వాన్ని తెలియచేసిన వారుగా, సాయి వ్యాసుడిగా పిలువబడే శ్రీ బివి నరసింహస్వామి వారు. వారు రాసినటువంటి అనేక గ్రంథాలను ఇంగ్లీష్లో రాశారు. వారు తెలుగువారు కాదు కాబట్టి ఇంగ్లీష్లో రాశారు. ఆ ఇంగ్లీషు గ్రంథాలు అనేకమైనటువంటి వాటిని మాస్టర్ గారు చదవడం జరిగింది. ఆ గ్రంథాలను చాలా తెలుగులోకి అనువదించడం జరిగింది. నరసింహస్వామి గారు రచించినటువంటి గ్రంథాల ద్వారా కానీ, లేదా సాయినాథుల వారు మాస్టర్ గారికి ప్రసాదించినటువంటి ఆత్మానుభూతి, ఆత్మసాక్షాత్కారం ఏదైనా కానీ ఒక 5 గంటల పాటు వారిని సమాధి స్థితిలో ఉంచటం అనేది సాయినాథుల వారు షిరిడీలో సమాధి మందిరంలో చేయడం జరిగింది. బివి నరసింహస్వామి గారికి ఇదే అనుభవం ఇచ్చారు, మాస్టర్ గారికి అదే అనుభవం ఇచ్చారు. దాంతో ఆ రోజు నుంచి మాస్టర్ గారు పూర్తిగా సాయి భక్తులుగా మారిపోయారు. ఎప్పుడూ కొన్ని సంవత్సరాల క్రితం, దశాబ్దాల క్రితం శరీరం విడిచిపెట్టినటువంటి సాయినాథుడు అనే మహాత్ముడు ఇంతటి శక్తి సంపన్నుడు అయినప్పుడు ఆ మహాత్ముని గురించి ఇంకా తెలుసుకోవాలి. అంటే ప్రత్యక్షంగా బాబావారిని సేవించిన భక్తులు ఎవరు, ఎక్కడున్నారు, వారు పొందిన అనుభవాలు ఏంటి, వారికి సాయినాథుల వారు ఎటువంటి లీలలు చూపించారు, ఎటువంటి అనుభవాలు ప్రసాదించారు తెలుసుకోవాలని జిజ్ఞాసతోటి శ్రీ బివి నరసింహస్వామి గారు దాదాపుగా 160 మందినో ఎంతమందినో ప్రత్యక్షంగా కలిసి వారి అనుభవాలు సేకరించి ప్రపంచానికి అందజేశారు. ఈ బివి నరసింహస్వామి గారు మనందరం భగవాన్ రమణ మహర్షిగా పిలుచుకునే అరుణాచలంలో ఉన్నటువంటి రమణ మహర్షి గారు చెప్పగా, నీ గురువు పశ్చిమాన ఉన్నారు, వెళ్ళమని రమణ మహర్షి గారు ఆదేశిస్తే బివి నరసింహస్వామి గారు తన గురువుని ఎత్తుక్కుంటూ పశ్చిమ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఎంతోమంది శరీరంతో ఉన్న గురువులు ఇవ్వలేని దాన్ని షిరిడి సాయినాథుల వారు వారి సమాధి మందిరంలో బివి నరసింహస్వామి గారికి ప్రసాదించినప్పుడు వారు బాబా భక్తులుగా మారిపోయి బాబా యొక్క శక్తికి ఆశ్చర్యపడి వారి భక్తుల్ని ప్రత్యక్షంగా కలుసుకొని వ్రాతపూర్వకంగా వారి దగ్గర నుంచి స్టేట్మెంట్ తీసుకొని వాటిని పత్రికల్లోనూ అనేక గ్రంథాల రూపంలోనూ ప్రచురింపచేసి భారతదేశంలో ఉన్న ప్రజలకు సాయి తత్వాన్ని, సాయి భక్తిని పరిచయం చేసిన మొదటివారు. అందుకనే షిరిడీలో సభామంటపంలో బూటీ గారు కట్టించిన మండపంలో, సమాధి మండపంలో మరాఠీ సాయి భక్తుల ఫోటోలు తప్ప ఆంధ్రకు సంబంధించి ఇతర ఎవరి ఉండవు, దేశంలో ఇతర రాష్ట్రాలకు సంబంధించి ఎవరి ఉండవు. కానీ ఒక్క బివి నరసింహస్వామి గారి ఫోటోలు మాత్రం పెట్టడం జరిగింది. ఆయనకంత ప్రాధాన్యత ఇచ్చారు, అది గొప్ప విషయం. ఆ తర్వాత సచ్చరిత్రను హేమాడ్ పంత్ గారు మరాఠీ భాషలో రాస్తే దాన్ని ఇంగ్లీష్లోకి తర్జమా చేసేవారు గుణాజీ గారు అని చెప్తారు. గుణాజీ గారు రచించిన ఇంగ్లీషు గ్రంథాన్ని చదివి దాన్ని తెలుగులోకి మొట్టమొదటి తెలుగు సచ్చరిత్ర గ్రంథం పూజ్యశ్రీ ప్రత్తినారాయణరావు గారి చేత మనకు అందజేయబడింది. లక్షలాది మంది ఆ గ్రంథం పారాయణం చేసే బాబా తత్వాన్ని తెలుసుకున్నారు. మాస్టర్ గారు లాంటి వారు కూడా ఆ సచ్చరిత్ర గ్రంథాన్ని చదివి సాయి మహిమను తెలుసుకోవడం జరిగింది. ఆ తర్వాత బివి నరసింహస్వామి గారు రచించిన అనేకమైన ఇంగ్లీషు గ్రంథాలను చదివి సాయి తత్వాన్ని విస్తృతంగా తెలుసుకున్నారు. ఆ తర్వాత వారి అనుభవాలతోనూ వారి పరిశోధనలో తెలిసినటువంటి కొన్ని విషయాలను కలిపి సాయి లీలామృతం రచించడం జరిగింది. సాయి భక్తుల్లో ఎక్కువ మంది సచ్చరిత్ర పారాయణంతో పాటు మాస్టర్ గారు రచించిన లీలామృతం కూడా పారాయణం చేసిన వాళ్ళు ఉంటారు. లీలామృతం ద్వారా చెప్పబడింది, సచ్చరిత్ర ద్వారా చెప్పబడింది ఒకటే అయినా కానీ ఆ చెప్పే విధానంలో కొంత తేడా ఉంటుంది. ఆ విధానం ఏంటి అంటే ఆ భక్తుడి యొక్క, ఆ సాధకుడి యొక్క మానసిక స్థితి, సాధనా స్థితి, అనుభవాలు దాంట్లో నుంచి వచ్చినప్పుడు అవి కొంత వెరైటీగా ఉంటాయి. ఒక కొత్త రకమైనటువంటి సాయితత్వాన్ని మనకు దర్శింపచేస్తాయి. అలాగే అనేక మంది భక్తులు వారి వారి కోణాల్లో బాబాగారిని భావన చేస్తూ అనుభవాలు పొందుతూ అనేక అనేక గ్రంథాలు రచించడం జరిగింది. బాబాగారి మీద అత్యధిక గ్రంథాలు అప్పట్లో మాస్టర్ గారు రచించడం జరిగింది. అలాగే బాబాగారి మీద ప్రవచనాలు కూడా మాస్టర్ గారు మొదలుపెట్టారు. వారే మొట్టమొదట సచ్చరిత్ర మీద ప్రవచనాల్ని ఆంధ్రదేశంలో మొదలుపెట్టారు.
అప్పటి వరకు భగవత్ స్వరూపాలైనటువంటి రాముడు, కృష్ణుడు, శివుడు, ఆంజనేయ స్వామి, అమ్మవారు, విఘ్నేశ్వరుడు, షణ్ముఖుడు ఈ యొక్క దైవాలకు సంబంధించిన విషయాలను వినటానికి ఇష్టపడినటువంటి మన తెలుగు భక్త సమాజం సద్గురు సాయిబాబా గురించి, వారి లీలల గురించి, మహిమల గురించి చెప్తూ ఉంటే ఆశ్చర్యపోయారు. ఎందుకంటే భగవంతుని లీలలు తెలుసు కానీ ఒక గురు స్వరూపంగా వచ్చినటువంటి ఒక మానవాకారంతో ఉన్నటువంటి ఒక గురు రూపంలో ఉన్నటువంటి వ్యక్తి ఇంతటి అద్భుత లీలలు ప్రదర్శించడం అనేది, లేదా భక్తులను ఎంతగా అనుగ్రహించడం అనేది, పిలిస్తే పలికే దైవంగా కనిపించడం అనేది ఆశ్చర్యపోయారు. వారి ప్రవచనాల ద్వారా ప్రభావితులైనటువంటి చాలామంది భక్తులు బాబా పాదాలు పట్టుకుని సచ్చరిత్ర పారాయణం చేస్తూ అద్భుత ప్రయోజనాలు పొందారు, అద్భుత అనుభవాలు పొందారు. ఆ అనుభవాలు ఎటువంటివి అంటే చాలా ఆశ్చర్యం. ఎంతో తపస్సు చేస్తే తప్ప భగవద్ అనుగ్రహం వల్ల తొలగని కర్మలు. ఒకప్పుడు భగవంతుణ్ణి అనుగ్రహం పొందాలి అంటే ఎంతో తపస్సు చేసి, ఎన్నో పుణ్యక్షేత్రాలు దర్శించి, ఎంతో డబ్బు ఖర్చు పెట్టి, ఎంతో యజ్ఞయాగాదులు చేస్తే కూడా కలగని సంతానం కావచ్చు, లేకపోతే తీరని తొలగని రోగం కావచ్చు, లేక ఇతరమైన జటిలమైన సమస్యలు కావచ్చు, ఇవన్నీ కేవలం సచ్చరిత్ర పారాయణం ద్వారా, లీలామృత పారాయణం ద్వారా వారు వాటిని తొలగించుకోవడం లేదా ప్రయోజనాలు పొందటం అనేది చాలా సులభంగా జరుగుతూ వచ్చేసరికి ఆశ్చర్యపోయి తండోపతండాలుగా సాయి భక్తికి అలవాటు పడిపోయారు. ఇది జనాల్లో ప్రచారం అనేది ఎవరో ఒక ప్రచారకుడు చేస్తే ఆ ప్రచారం వేరు, అనుభవాలు పొందిన భక్తులు చేసే ప్రచారం వేరు. దీన్నే మౌత్ అడ్వర్టైజ్మెంట్ ఏదో అంటారు కదా, అంటే నోటి ద్వారా ఒక వ్యక్తి పొందిన అనుభవం ద్వారా ఆ వ్యక్తి ప్రచారం చేయడం. బాబాగారి సచ్చరిత్ర చదవగానే నాకు ఈ భయంకరమైన రోగం పోయింది, బాబాగారి సచ్చరిత్ర చదవగానే నాకు ఉద్యోగం వెంటనే వచ్చింది, బాబాగారి సచ్చరిత్ర చదవగానే నాకు ఒక సంతానం కలిగింది, సంతానం లేని వారికి, ఇలా అనేకమైనటువంటి ప్రయోజనాలు కేవలం పారాయణం వల్ల, బాబాగారిని మొక్కుకోవడం వల్ల జరుగుతూ ఉండడం అనేది జరిగిపోయింది. దానితోటి ఆ యొక్క సాయితత్వం విస్తృతంగా వ్యాపించింది. అంతేగాని మాస్టర్ గారు చెప్పినంత మాత్రాన అందరూ బాబాగారి భక్తులైపోలా. ఎవరో ఒక వ్యక్తి ప్రమోట్ చేస్తాడు, ఒక సినిమాను కానీ ఒక వస్తువును కానీ ప్రమోట్ చేస్తారు, ఇది చాలా బాగుంది, చాలా గొప్పగా ఉంది ఇది అని ప్రజలు కొంటారు, చూస్తారు. అది నిజంగా బాగుంటేనే మళ్ళీ మళ్ళీ దాన్ని కొంటారు, దాన్ని చూస్తారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మాస్టర్ గారు చెప్పినప్పుడు ప్రభావితమై కొంతమంది సచ్చరిత్ర పారాయణ చేసి ఉండవచ్చు, బాబా గారికి ప్రార్థన చేసి ఉండొచ్చు, పూజ చేసి ఉండవచ్చు. కానీ ఏమి ఫలితం రాలేదనుకోండి, ఆ భక్తి వ్యాపించదు. బాబా మాస్టర్ గారు ఏదో చెప్పారండి, చేసాము, ఏం లాభం లేదండి, ఏం రాలేదంటారు. అదే జరిగితే వెంటనే ప్రచారం చేస్తారు.
ఎవరన్నా వచ్చి మనకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వచ్చి ఈ కష్టం అని చెప్తే, అవునా ఇదిగో ఈ సచ్చరిత్ర పారాయణ చేస్తే నాకు ఇది జరిగింది, ఖచ్చితంగా ఇది నువ్వు చేయి, ఖచ్చితంగా జరిగింది, ఎందుకంటే నా అనుభవం, నాకు అనుభవం అయిపోయింది కాబట్టి నేను ధైర్యంగా చెప్పగలుగుతాను. అలా వారు చేసినప్పుడు వాళ్ళు ప్రయోజనాన్ని పొందుతూ వీళ్ళందరూ కలిసి వీళ్ళు ప్రచారం చేస్తే ఆ ప్రచారం నిజమైన ప్రచారంగా అవుతుంది, దాని ఫలితాలు కూడా వస్తాయి. కాబట్టి మాస్టర్ గారిని బాబాగారు ఒక పనిముట్టుగా ఉపయోగించుకొని తన తత్వాన్ని, తన భక్తిని వ్యాపింపచేశారు, ఆయన ద్వారా వ్యాపింపచేశారు. అలా వ్యాపించినటువంటి ఆ సాయి భక్తి, సాయి తత్వాన్ని సాయినాథుల వారే భక్తులను అనుగ్రహిస్తూ వాళ్ళకు అనుభవాలు ఇస్తూ తన భక్తిని వ్యాపింపచేసుకున్నారు. ఆయన కనుక అనుభవాలు ఇవ్వకపోతే, కోరికలు తీర్చకపోతే ఆనాడు కానీ ఈనాడు కానీ ఎవరు చెప్పినా ఏం ప్రయోజనం ఉండదు. ఎందుకంటే రాముడు కృష్ణుడు అంటే దైవస్వరూపాలుగా మన పురాణ పూర్వీకులు చెప్పారు. వారు దుష్ట శిక్షణ శిష్ట సంరక్షణ చేశారు, ఆనాటి సమాజాన్ని కాపాడారు, మానవులకి సుఖ సంతోషాలు ప్రసాదించారు రాక్షసులను సంహరించి. కాబట్టి ఆనాడు ఈ భారతదేశాన్ని కాపాడిన మహాత్ములుగా, భగవత్ స్వరూపాలుగా వారిని మనం ఆరాధిస్తాం. ఇప్పుడు వాళ్ళు లేరు, మనకు ఇప్పుడు వాళ్ళు ప్రయోజనం కలిగించకపోయినా ఆనాడు చేశారు కాబట్టి మనం కలిగిస్తాం. మరి బాబాగారు లాంటి సద్గురు ఏం చేశారని ఆరాధిస్తాం? ఎందుకంటే సాయిబాబా వారిని వ్యతిరేకించే వాళ్ళు ఒక ప్రశ్న కూడా వేస్తుంటారు చిత్రంగా, బాబాగారికి అన్ని మహిమలు ఉంటే ఈ దేశానికి స్వాతంత్రం ఎందుకు తెప్పించలేదు, బ్రిటిష్ వారిని ఎందుకు ఎలగొట్టలేదు, మామూలు అడుగుతారు కదా. ఇప్పుడు రాముడు రావణ బ్రహ్మను సంహరించాడు, కృష్ణుడు కంసుని సంహరించాడు, నరకాసురుని సంహరించాడు, దుర్యోధను సంహరింపచేశాడు, ధర్మ ప్రతిష్టాపన చేశాడు. కాబట్టి వాళ్ళు దేవుళ్ళు పూజిస్తామండి. బాబాగారు ఏం చేశారు? బ్రిటిష్ వాళ్ళని నిలబెట్టారా? దేశానికి స్వాతంత్రం తెచ్చారా? ఎందుకైనా పూజించాలని అడిగే వాళ్ళు అడుగుతారు. అది చెయ్యాలి ఆయన. మరి ఎట్లా ఆయన దేవుడిగా పూజిస్తాము? ఇదిగో ఇలా ఎవరైతే ఆయన ఆశ్రయించారో, పూజించారో, ప్రార్థించారో వారి కోరికలు తీరుస్తూ, వారి కష్టాలు తీరుస్తూ, వారికి సహాయం చేస్తూ ఉన్నప్పుడు వారు దేవుడిగా భావిస్తారు. ఆనాడు రాముడు చేసినా కృష్ణుడు చేసినా ప్రజలకు ఉపయోగపడ్డారు, ప్రజలకు సహాయం చేశారు, ప్రజల కష్టాలు తీర్చారు. సాయినాథుల వారు తనను ఆశ్రయించిన వారికి కష్టాలు తీర్చారు, రోగాలు తీర్చారు, అనుభవాలు ఇచ్చారు, అనుభూతులు ఇచ్చారు, ఎవరికేం కావాలో వాటిని ఇచ్చుకుంటూ వచ్చారు. ఒక్కొక్కసారి వారి భక్తి శ్రద్ధల్ని చూసి ఇచ్చారు, ఒక్కొక్కసారి అవి లేకున్నా ఇచ్చారు, ఒక్కొక్కసారి కొంత ఆలస్యంగా ఇచ్చారు, ఒక్కొక్కసారి చాలా అసలు వాళ్ళు ఏం చేయకుండానే ఇచ్చారు. ఇదంతా ఆయన ప్రణాళిక. అలా చేయడం వల్ల సాయితత్వం విస్తరించింది. మాస్టర్ గారు సాయితత్వాన్ని ప్రచారం చేసిన వారిలో ప్రథముడిగా, గొప్ప వ్యక్తిగా ఆంధ్ర ప్రజల చేత గుర్తించబడ్డారు.
అటువంటి మాస్టర్ గారిని పట్టుకొని బాబా గారిని విమర్శించే ఒక దుష్ట చతుష్టయం ఉంటుంది కదా, వాళ్ళు మాస్టర్ గారిని కూడా టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. ఈ మాస్టర్ గారి వల్లే సాయితత్వం, ఈ సాయి భక్తి ఆంధ్రదేశంలో వ్యాపించింది అని ఇంకా ఆయన్ని టార్గెట్ చేయడం, ఆయన ఇష్టారాజ్యంగా నోటికొచ్చినట్టుగా దూషించడం మొదలుపెట్టారంటే ఇక వారి నోటికి అద్దు ఆపి ఉండదు కదా. తెగించిన వాళ్ళకి, దుర్మార్గులకి, సంస్కారహీనులకి, మహాత్ములు కూడా నోటికొచ్చినట్టుగా మాట్లాడే దుర్గుణాలు ఉన్న వారికి అడ్డే ఉంటుంది. నోటికొచ్చినట్టుగా దూషించడం మొదలుపెట్టారు. ఆ దూషణలో భాగంగా ఈ మధ్యకాలంలో కొత్త స్లోగన్ తీసుకొచ్చారు. మాస్టర్ గారు పెద్ద తాగుబోతంట. చూడండి ఎట్లా బాబాగారిని ముస్లిం చేశారు వాళ్ళ తప్పుడు ప్రచారాలతో. ఇప్పుడు మాస్టర్ గారిని తాగుబోతం చేయాలని చూస్తున్నారు. అంటే మాస్టర్ గారి మీద దుష్ప్రచారం చేస్తే, ఆయన తాగుబోతని చెప్తే ఆయన భక్తులు కానీ ఆయన పుస్తకాలు చదివే వాళ్ళు కానీ, ఎందుకంటే మాస్టర్ గారిని వేరేగా అనడానికి లేదు, ఎందుకంటే ఆయన హిందువు కదా. అక్కడేమో బాబా గారిని మతం పేరుతో దూషిస్తే హిందువులు ఆయన దూరం చేస్తారు. ఇక్కడ మరి మాస్టర్ గారిని ఏం చేయాలని సద్బ్రాహ్మణుడు కాబట్టి ఆయన కూడా ఏదో రకంగా చెడ్డవాడిని ప్రచారం చేస్తే ఆయన్ని ఆయన భక్తులు కానీ ఆయన పుస్తకాలు చదివే వాళ్ళు కానీ చదవకుండా ఉండాలి కాబట్టి ఆయన తాగుబోతు. ఈ మహానుభావులు చేస్తున్న ఈ తప్పుడు పనులు అవి ఎక్కడ దాకా వెళ్తాయో, వారికి ఎటువంటి కర్మ ఫలితాలు ఇస్తాయో నాకు తెలియదు. కానీ అది నిజంగా చాలా చాలా తప్పు, దోషము, పాపం, మహాపాపం. దాని ఫలితాలు అనుభవించడానికి సిద్ధంగా ఉండాలి వాళ్ళు. నేనైతే బాబాను ప్రార్థన చేస్తున్నాను, వారికి ఎటువంటి పాప ఫలితం అంటొద్దు. వాళ్ళు తెలియక అమాయకత్వంతో, తొందరపాటుతో, ఆవేశంతో ఎవరో ఏదో చెప్తే చేస్తున్నారో లేదా వారే ద్వేషంతో చేస్తున్నారో కానీ అమాయకత్వంతో తెలియక చేస్తున్నారు. ఎందుకంటే ఇంతవరకు ఇటువంటి సంప్రదాయం మన సమాజంలో లేదు. ఏ కులంలో పుట్టినా ఏ మతంలో పుట్టినా మహాత్ముల్ని మహాత్ములుగా స్వీకరించేవాళ్ళు, మహాత్ముని దైవంగా భావించి ఆరాధన చేస్తే ఆనందించేవాళ్ళు. వాళ్ళు చేయకుంటే చేసేవాళ్ళు కాదేమో కానీ చేసేవాళ్ళని ఇలా డిస్టర్బ్ చేసేవాళ్ళు కాదు, ఇలా అవమానించేవారు కాదు. అది ఇప్పుడు కొత్తగా వచ్చింది. అంటే ఏ కారణం మీద వచ్చినా వారు మహాత్ముల్ని దూషించటం, అవమానించడం వారికి భవిష్యత్తులో చాలా ఇబ్బందులు వస్తాయి. కర్మ సిద్ధాంతం మీద ఆధారపడి నడుస్తుంది మన దేశం, మన ప్రపంచం, ఈ భూమి కర్మభూమి కదా. కాబట్టి ఆ కర్మఫలాలు తప్పకుండా వారికి వస్తాయి. కానీ మనస్ఫూర్తిగా నేను ప్రార్థన చేస్తున్నాను, బాబా వారికి ఏమీ తెలియక అమాయకత్వంతో చేస్తున్నారు, వాళ్ళని వదిలేయండి. కానీ ఇందులో వారు తెలిసి అన్నా తెలియకున్నా అన్నా నాకు నచ్చింది ఏంటంటే మాస్టర్ గారు పెద్ద తాగుబోతు. అవును, చాలా పెద్ద తాగుబోతు ఆయన. ఏ రకమైన తాగుబోతు? రామకృష్ణ పరమహంస గారు అంటారు, బాగా గొంతు దాకా తాగినవాడు నిండుగా పూర్ణంగా భక్తిమత్తులో మునిగిపోయిన వారు ఇద్దరు ఒకటే అంటాడు. బాహ్య ప్రపంచాన్ని మర్చిపోయి భగవతత్వంలో మనసును లీనం చేసేసి అసలు చుట్టూ ఏముందో కూడా తెలియనంతగా ఉండే వాళ్ళని పూర్ణ భక్తులు అంటారు. మైండ్ ఆబ్సెంట్ బాడీ ప్రజెంట్ అంటారు, అలా ఉంటుంది. చాలాసార్లు చెప్పాను కదా, భావనా భక్తిలో ఆ స్థితి వస్తుంది. భావన అంటే ఊహించుకోవడం, ఊహించుకోవడం అంటే మైండ్ ఎక్కడికో వేరే చోటికి వెళ్ళిపోతుంది, ఇక్కడ ఉండదు. అలా భగవంతుని గురించి ఊహించుకునేదే భావన భక్తి. అలా భగవంతుని గురించి తన ఇష్టదైవమైన సాయినాథుల వారి గురించి ఆయన సాయి పిచ్చోడు అనేవాళ్ళంట ఆ రోజుల్లో. ఆయనే రాసుకున్నాడు, నన్ను అందరూ సాయి పిచ్చోడు అని అన్నారు అని చెప్పి. నిద్రాహారాలు మాని రాత్రి పగలు కూడా సాయితత్వం గురించి విచారణ చేసి చేసి గ్రంథాలు రాసి ఐఏఎస్ ఆఫీసర్గా ఆయనకి ఐఏఎస్ పాస్ అయితే కూడా ఆ ఉద్యోగాన్ని కూడా అక్కర్లేదని చెప్పి తృణప్రాయంగా గడ్డిపోచగా వదిలేసి తన ప్రియమైన గురుతత్వాన్ని ప్రచారం చేయడమే, గురుభక్తిని వ్యాపింప చేయడమే తన జీవిత లక్ష్యంగా భావించుకొని దాన్ని మించింది మరొకటి లేదన్నట్టుగా ఆనాడు ప్రహ్లాదుడు అన్నట్టుగా, ఆయన విద్యలని చదివావంటే అన్ని విద్యలకు మూలమైనటువంటి ఆది విద్య ఆధ్యాత్మిక విద్య చదివాను అన్నట్టుగానే మాస్టర్ గారు అన్ని భక్తులలోకి గురుభక్తి శ్రేష్టం, గురువు యొక్క గొప్పతనం తెలుసుకున్నాడు కాబట్టి, ఆ గురుభక్తిని మించింది మరొకటి లేదని తెలుసుకున్నాడు కాబట్టి తన ఇష్టదైవం తన గురువు అయిన సాయినాథుల వారి భక్తిని వ్యాపింపచేయడానికి జీవితాన్ని అంకితం చేశాడు. ఆ సమయంలో ఆయన సాయి భక్తి అనే మత్తులో మునిగిపోయాడు. ఆయన మునగడమే కాదు, వేలాది మంది భక్తుల్ని కూడా ఆ మత్తులో ముంచేశాడు. ఆ విధంగా ఆయన గొప్ప తాగుబోతు. అలాగే వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, సకల శాస్త్రాల సారమైనటువంటి ఆధ్యాత్మిక జ్ఞానమనే అమృత రసాన్ని గ్రోలి ఆ మత్తులో మునిగిపోయాడు. అటువంటి మత్తు అయింది. మీరనుకునే చెత్త మత్తు కాదు. ఆ మత్తులో అనుమాత్రం మీరు రుచి చూసినా మీ జీవితాలు ధన్యమైపోయాయి. కాకపోతే అదృష్టం మీకు లేదు. మీరు హిరణ్యకశిపుల్లాగా, హిరణ్యాక్షుల్లాగా, శిశుపాల దంతవక్త్రుల్లాగా కృష్ణుని ద్వేషించినట్టుగా బాబా గారిని, బాబా భక్తుల్ని ద్వేషిస్తూ ఉంటే, ద్వేషం అంటే విషం. మీకు విషం తాగే అదృష్టం ఉంది కానీ అమృతం తాగే అదృష్టం మీకు లేదు. కాబట్టి మాస్టర్ గారు లాంటి వారిని, ఒక సిద్ధపురుషుణ్ణి, ఎంతోమంది అవధూతల్ని దర్శించి అవధూతల అనుగ్రహాన్ని పొంది అవధూత సంప్రదాయాన్ని, దత్త సంప్రదాయాన్ని వ్యాపింపచేసి, దత్త భక్తిని వ్యాపింపచేసి తన జీవితాన్ని ఆధ్యాత్మికతకే అంకితం చేసిన ఆ మహనీయుణ్ణి మీరనే తాగుబోతుంటున్నారే, మీ దృష్టితో చెప్పబడే తాగుబోతైతే మీకు పాపం, నా దృష్టితో చెప్పబడిన తాగుబోతుని మీరు అనుకుంటే మీకు పుణ్యం వస్తుంది. కాబట్టి అభిప్రాయాన్ని మార్చుకోండి. మహాత్ముల విషయంలో మాట్లాడేటప్పుడు సంస్కారాన్ని నేర్చుకొని విమర్శను కూడా సద్విమర్శగా, గౌరవప్రద విమర్శగా చేయండి. నోటికి ఏదొస్తే అలా అనబాకండి. భగవంతుడు నోరిచ్చింది మంచి మాటలు మాట్లాడడానికి. మంచి మాటలు మాట్లాడితే నోరు పవిత్రం, చెడ్డ మాటలు మాట్లాడితే నోరు అపవిత్రం. దాని కర్మఫలం నోరు అనుభవిస్తుంది. పంచేంద్రియాల ద్వారా ఏ ఇంద్రియం ద్వారా పాపం చేస్తే ఆ ఇంద్రియానికి పాపం చుట్టుకుంటుంది, కర్మ చుట్టుకుంటుంది, దానికి ఆ రోగం వస్తుంది. ఇది కర్మ సిద్ధాంతం. కాబట్టి ఇవన్నీ జాగ్రత్తగా తెలుసుకోండి, జాగ్రత్తగా మసులుకోండి. ఈ విమర్శల ద్వారా, ద్వేషం ద్వారా ఏమీ రాదు. సాయి భక్తులు కానీ, మాస్టర్ గారు కానీ, మాస్టర్ గారి భక్తులు కానీ ఒక భక్తి మార్గంలో, ఒక సాత్వికమైన మార్గంలో వారి జీవితాన్ని వారు పండించుకుంటూ ఆధ్యాత్మిక ప్రయాణం చేస్తారు. సమాజానికి చేస్తే మేలు చేస్తారు, కీడు మాత్రం అనుమాత్రం వారి వల్ల జరగదు. అలాగే హిందూ సమాజానికి కూడా వారు హిందూ సమాజంలో జీవిస్తున్నారు, హిందూ పద్ధతులు ఆచరిస్తున్నారు, హిందూ దేవతలు ఆరాధిస్తున్నారు, హిందూ క్షేత్రాలు దర్శిస్తారు. ఇతర హిందువుల కంటే కూడా ఆధ్యాత్మికంగా ఒక మెట్టు ముందుకు ఉంటారు, ఎందుకంటే గురు భక్తులు కాబట్టి. కాబట్టి అటువంటి వారిని కించపరచడం, అవమానించడం మంచిది కాదు. బాబాగారి మత్తు భగవద్భక్తి అనే మత్తు, గురుభక్తి అనే మత్తు అని తెలియజేస్తూ మీ వద్ద సెలవు తీసుకున్నాను. సాయిరామ్.